Hello everyone, this Vinay. మీరు చూస్తున్నారు Y.V TV Job's. Guys, ఈరోజు మనకు శ్రీ సిటీ లొకేషన్ సంబంధించి చాలా చక్కటి నోటిఫికేషన్ చెప్పుకోవచ్చు. ఇందులో వచ్చేసి మనకు శాలరీ విషయం చూసుకుంటే మనకు 14,500 వరకు మనకు శాలరీ ప్రొవైడ్ చేస్తారు. దీంతో పాటుగా మనకు ఏజ్ విషయాన్ని చూసుకుంటే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల ఏజ్ కలిగిన వారు ఎవరైనా కూడా చాలా చక్కగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చాలా క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశారు. గైస్, టాపిక్లోకి వెళ్ళే ముందు దయచేసి ఎవరైతే మొట్టమొదటిసారిగా నా ఛానల్ విజిట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా కంపల్సరీగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేయడం ద్వారా మరింత మందికి నిరుద్యోగ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ అవ్వడం అయితే జరుగుతుంది. దయచేసి మీ యొక్క లైక్ని మాకు కంపల్సరీగా చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏ లొకేషన్లో జాబ్ కావాలి, అదేవిధంగా ఏ క్వాలిఫికేషన్ మీద జాబ్ కావాలి, అదేవిధంగా ఏ ఇండస్ట్రీలో జాబ్ కావాలనేది మీరు మాకు కామెంట్ రూపంలో తెలియజేసినట్టయితే మేము కంపల్సరీగా దాని మీద సెర్చ్ చేసి మీకు వీడియో రూపంలో మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. గైస్, టాపిక్లోకి వెళ్తే కంపెనీ నేమ్ చూసుకుంటే Colgate Company సంబంధించి వీళ్ళైతే మనకు హైరింగ్ అయితే కొడుతున్నారు. లొకేషన్ చూసుకుంటే మనకు శ్రీ సిటీ లొకేషన్ అండి. ఇందులో మనకు మేల్ ఆర్ ఫిమేల్ బోత్ ఎవరైనా కూడా చాలా చక్కగా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి వీళ్ళు చాలా క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశారు. ఇందులో వచ్చేసి మనకు క్వాలిఫికేషన్ విషయం చూసుకుంటే మనకు 10th, inter, degree ఎవరైనా పర్లేదు అని చెప్పి వీళ్ళు చాలా క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశారు. ఇందులో మనకు ఫ్రీ ఫుడ్, ఫ్రీ ట్రాన్స్పోర్ట్, అదేవిధంగా ESI, PF provide చేస్తామని చెప్పి చాలా క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకు బస్సు రూట్స్ విషయానికి వస్తే మనకు సూళ్లూరుపేట, సత్యవేడు, వరదయ్యపాలెం, బిఎన్ కండ్రిగ, గుమ్మిడిపూండి వరకు వీళ్ళైతే మనకు బస్సు రూట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దీంతో పాటుగా మనకు వచ్చేటప్పుడు డాక్యుమెంట్స్ కంపల్సరీగా Aadhaar card, 10th class mark list, PAN card, passport size photos, so ఇవన్నీ కూడా తీసుకొని రావాలని చెప్పి కూడా వీళ్ళు చాలా క్లియర్గా అయితే మనకు మెన్షన్ చేశారు. దీంతో పాటుగా నేను మీకు HR number కూడా నేను మీకు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ HR call చేసి మరిన్ని పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత ఈ జాబ్లో జాయిన్ అవుతారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలండి. Thank you very so much.